Handwriting అనేటువంటిది ఎంత క్రూషియల్ రోల్ ప్లే చేస్తుంది madam in getting marks?
Yeah, so ఇది కూడా చాలా కామన్ క్వశ్చన్ అండి, స్టూడెంట్స్ మైండ్స్లో ఉంటుంది. బట్ నేను చూసిన దాన్ని బట్టి చెప్తున్నాను, మీ Handwriting బాగా లేకపోయినా పర్లేదు. It's not that handwriting చూడగానే అట్రాక్టివ్గా ఉండాలి అనేలాగా ఏ ఎగ్జామ్లో ఉండదండి. కానీ మీరు రాసేది ప్రతి అక్షరం అర్థమైతే చాలు. అంటే కొంతమంది పొడవుగా రాస్తారు, కొంతమంది చిన్నగా రాస్తారు కదా. పొడవుగా రాసేవి కూడా క్లియర్గా అర్థం అవ్వవు, చిన్నగా రాసేవి కూడా క్లియర్గా అర్థం అవ్వవు. సో మీరు ఒక ప్రాపర్ సైజ్లో ఆన్సర్ రైటింగ్ ప్రాక్టీస్ చేయండి. ప్రతి అక్షరం అర్థమయ్యేలాగా ప్రాక్టీస్ చేయండి. Handwriting ఎలా ఉన్నా కూడా మీరు రాసే లైన్ నీట్గా ప్రజెంట్ అవుతుందా చూసుకోండి. ఒకవేళ మీకు TGPSC డెఫినెట్లీ ప్లెయిన్ పేపర్సే ఇస్తుంది కాబట్టి మీరు అండర్లైన్ చేసుకునే స్కోప్ కూడా ఉంది. కాబట్టి let your paper be attractive. Handwriting ఎలా ఉన్నా కూడా క్లియర్గా ఉండేలాగా చూసుకోండి. చూడగానే ఓకే, వెరీ గుడ్ ఆన్సర్, నీట్గా రాశాడు ఆస్పిరెంట్ అని ఆ ఎవాల్యుయేటర్కి ఒక పాజిటివ్ ఇంప్రెషన్ వచ్చేలాగా మీరు చూసుకోండి.